మన చిట్టిబాబు కోడి పలావ్ తినడానికి వచ్చిన వాళ్ళు బాబాయ్. మన విజయనగరంలో ఐస్ ఫ్యాక్టరీ జంక్షన్ నుంచి రింగ్ రోడ్డు, ఆ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్లోని చిట్టిబాబు కోడి పలావ్ ఓపెన్ చేశారు కదా, అక్కడికి వచ్చిన వాళ్ళే ఈ జనాలు అంతా. నేను అనుకున్నాను ఎవరన్నా కొట్టేశారు కదా ఎంతమంది జనాలు, ఏట్రా బాబు ఈ జనాలు అనుకున్నాను. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకేటి, పార్సిల్ కోసమే వెయిట్ చేయడానికి గంటలు గంటలు నించుంటున్నారు. నాకైతే ఒక పార్సిల్ తీసుకోవడానికి మినిమం అరగంట పట్టింది. ఇదిగోండి నా బిల్లు ఇప్పుడు వచ్చింది. ఈడు ఎప్పుడు పిలుస్తాడా ఎప్పుడు పిలుస్తాడా అని వెయిట్ వెయిట్ చేస్తే ఇప్పుడు వచ్చింది. ఇంటికి తీసుకెళ్ళి కవర్ ఓపెన్ చేసి చూస్తే ఉంది, అబ్బాబాబాబా, ఆ స్మెల్కి నోరు గుమగుమలు ఓడిపోయింది. ఇంకా తిని చూస్తే టేస్ట్ ఎక్సలెంట్.